Telugu అబ్బాయిల కోసం మినిమలిస్ట్ కాలేజ్ ఎసెన్షియల్ వార్డ్రోబ్. నా దగ్గర అన్ని బట్టలు తీసుకుపోయి నాకు ఒక 10 పీసెస్‌లో నీ వార్డ్రోబ్ బిల్డ్ చేసుకోవాలి. నీకు ఒక 100+ అవుట్‌ఫిట్స్ కావాలంటే నేను ఇవే కొంటా. మీకు మనీ సేవ్ చేసుకోవాలనుందా? నాకు తెలుసు. మీరు నెక్స్ట్ లెవెల్ స్టైలిష్‌గా అనిపించాలనుందా? నాకు తెలుసు. మీకు తక్కువ బట్టల్లో ఎక్కువ అవుట్‌ఫిట్స్ రావాలా? ఎక్కువ కాంబినేషన్స్ రావాలా? ఓకే. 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 ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతది. ఆ ప్రొడక్ట్స్ అన్ని కింద డిస్క్రిప్షన్‌లో లింక్ చేసి పెడతా. తీసుకొని కొనుక్కోండి. So, let's start the video. First ఏందంటే షూస్. షూస్ అయితే నేను రెండే జతలు కొంటా. నిజం చెప్తున్నా, రెండే జతలు కొంటా. ఇంకేం అవసరం లేదు నాకు. ఆ 2 జతలు ఉంటే చాలు. ఫస్ట్‌ది ఏందంటే కాన్వర్స్. కాన్వర్స్ ఎందుకు బ్రో అంటే అదొక 100 ఇయర్స్ వెనకాల కూడా ట్రెండీగానే ఉంది. ఇప్పటికి కూడా అది ట్రెండీగానే ఉంది. సో, అది టైమ్‌లెస్ పీస్ అన్నట్టు. అది ఎప్పటికి కూడా ట్రెండీగా ఉంటది. ఇంకొకటి ఆ కాన్వర్స్ మీరు కిందకి shorts, jeans, trousers, suits, suit ఏసుకున్నా కూడా సెట్ అయితది. అంటే సూట్ కానీ ఏసుకోండి ఏం కాదు. సెకండ్ ఏందంటే నా ఫేవరెట్ మీకు తెలుసు చెల్సీ బూట్స్. ఆ చెల్సీ బూట్స్ జీన్స్ కిందకేసుకో బావుంటది. ఫార్మల్ ట్రౌజర్స్ కిందకేసుకో బావుంటది. గూర్ఖా ప్యాంట్స్ బావుంటది. ఏది ఏసుకున్నా సెట్ అయితది. మరి స్వెట్ ప్యాంట్స్, షార్ట్స్ ఏసుకోకుర్రి. మీరు ఏసుకోరు నాకు తెలుసు. కాకపోతే స్వెట్ ప్యాంట్, షార్ట్స్‌కి ఆ కాన్వర్స్ అయిపోతది. మిగతా అన్ని బాటమ్స్‌కి చెల్సీ బూట్స్ అయితది. మీరు జీన్స్ కింద కూడా కాన్వర్స్ అయిపోతది. ఈ 2 జతలతోటి నా షూ కంప్లీట్ అన్నట్టు సరిపోతది. Next bottoms. బాటమ్స్‌కొచ్చేసరికి ఫస్ట్ నేను ఒక బ్లాక్ ట్రౌజర్ కొంటా. బ్లాక్ ట్రౌజర్ ఏందంటే అదొక 100 ఇయర్స్ కాదు, నాకు తెలిసి ప్యాంట్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి స్టార్ట్ చేసింది బ్లాక్ ట్రౌజర్ తోటే కావచ్చు. బ్లాక్ ట్రౌజర్ మీదకి టీ షర్ట్ ఏసుకో, సెమీ ఫార్మల్ షర్ట్ ఏసుకో, ఫార్మల్ జాకెట్, టీ షర్ట్ బాబా బాబా సూపర్ ఉంటది. డెనిమ్ జాకెట్ ఏదేసుకున్నా సెట్ అయిపోతది. ఆ బ్లాక్ ట్రౌజర్ మీదకి మీరు ఏమన్నా ఏసుకోర్రి. కళ్ళు మూసుకొని ఏసుకోర్రి. సెట్ అంతే. సెకండ్ ఏందంటే బ్లూ డెనిమ్. అది కూడా లైట్ వాష్‌లో స్ట్రెయిట్ ఫిట్ తీసుకుంటా. ఎందుకంటే సరే ఫార్మల్‌కి బ్లాక్ ట్రౌజర్ ఉంది. మన క్యాజువల్ అవుట్‌ఫిట్‌కి ఎట్లా? అది కూడా స్ట్రెయిట్ ఫిట్ ఎందుకు? నాకు కొంచెం స్ట్రీట్ వేర్ అవుట్‌ఫిట్‌లు కూడా కావాలి కదా! సో, అది తీసుకుంటా. దాని మీదకి ఓవర్ సైజ్ టీ షర్ట్‌లు, వైట్ టీ షర్ట్‌లు, బ్లాక్ టీ షర్టు, షర్టు అన్నీ సెట్ అయితాయి. ఒక కార్గో తీసుకుంటా. ఆ కార్గో ఏందంటే ఇప్పుడు ట్రెండీ కాబట్టి దాని మీదకి గ్రే హుడ్డీలు, టీ షర్ట్‌లు, షర్ట్‌లు ఏదేసుకున్నా సెట్ అయితది. సో, కార్గో. ఆ కార్గో కూడా ఆలివ్ గ్రీనో, బీజ్ కలరో తీసుకుంటా అంతే. Blue jeans, black trouser, cargo simple. 2 shoe ఏంది? కాన్వర్స్, బూట్స్ గంతే సింపుల్. ఇప్పుడు టాప్స్. టాప్స్‌కొచ్చేసరికి మనకి ఇంకెన్నున్నాయి? 2, 3, 5 ఇంకొక 5 ఉన్నాయి. ఇంకా 5 టాప్స్‌లో నేనేం తీసుకుంటా అంటే ఫస్ట్ ఒక ట్రెండింగ్ పీస్ తీసుకుంటా. పోలో. అది కూడా నిట్ పోలో. ఎందుకంటే అది లేకుండా నేను ఉండలేను. అది నాకు చాలా ఇష్టం. ఇంకొకటి ఇప్పుడు super trendy old money outfits next level ఉంటది. పోలో తీసుకుంటా. ఆ పోలో కూడా బ్లాక్ అన్నా, నేవీ బ్లూ అన్నా ఏదో ఒక ఎర్తీ టోన్‌లో తీసుకుంటా. ఎందుకంటే ఆ బాటమ్స్ అన్నిటికి మ్యాచ్ కావాలి కాబట్టి ఒక పోలో తీసుకున్నా. అయిపోయింది. సెకండ్ ఏందంటే బ్లాక్ టీ షర్ట్ తీసుకుంటా. అది కూడా నాకు మజిల్‌కి ఫిట్ ఉండాలి. సూపర్ ఉంటది. ఎందుకంటే బ్లాక్ టీ షర్ట్ జిమ్‌కేసుకోవచ్చు. జీన్స్ కిందకేసుకుంటే డేట్స్‌కేసుకోవచ్చు. ఆ ట్రౌజర్ కిందకేసుకుంటే ఆఫీస్‌కేసుకోవచ్చు. ఎట్లనన్నా సెట్ అయిపోతది బ్లాక్ టీ షర్ట్. మీకు వైట్ అయితే వైట్ తీసుకోరు. లేదంటే నేనైతే బ్లాక్ తీసుకుంటా. నెక్స్ట్ ఏందంటే వైట్ షర్ట్. ఆ వైట్ షర్ట్ ఏందంటే జీన్స్ కిందకేసుకొని నేను అట్లా బయటకు తిరగొచ్చు. కార్గో కిందకేసుకొని నేను ఫ్రెండ్స్ తోటి ఎళ్ళిపోవచ్చు. అదే ట్రౌజర్ కిందకేసుకొని నేను ఇంటర్వ్యూకెళ్ళిపోవచ్చు. ఆ వైట్ షర్ట్ తోటి ఏదేసుకున్నా కళ్ళు మూసుకొని అన్ని అవుట్‌ఫిట్స్ సెట్ అయితాయి. సో, మీ దగ్గర ఒక గుడ్ క్వాలిటీ వైట్ షర్ట్ పక్కా ఉండాలి. నెక్స్ట్ ఏందంటే ఒక grey sweat shirt. Grey sweat shirt ఎందుకు బ్రో అంటే, సరే వైట్ షర్ట్ ఏసుకుంటాం. రాత్రి చలి పెడితే ఎట్లా? సో, ఒక గ్రే స్వెట్ షర్ట్ తీసుకుంటే అది కూడా ప్లెయిన్ ఉండాలి. ప్రింట్ ఉండొద్దు. ప్రింట్ ఉంటే ఆ వర్సటాలిటీ అనేది ఎళ్ళిపోతది. ఆ గ్రే స్వెట్ షర్ట్ కిందకి బ్లూ జీన్స్ ఏసుకుంటా. కాన్వర్స్ ఏసుకుంటా. సెట్. దాని కిందకి బ్లాక్ ట్రౌజర్ ఏసుకుంటా. బ్లాక్ బూట్స్ ఏసుకుంటా. సెట్. అంటే అట్లా మల్టిపుల్ అవుట్‌ఫిట్స్ చేసుకోవచ్చు. ఏదైనా సరే మీరు దానికి దీనికి మ్యాచ్ అయితే మీరు multiple hundreds of outfits create చేసుకోవచ్చు. Last but not the least, నేను ఒక జాకెట్ కొనుక్కుంటా. సరే అన్నీ అయిపోయినాయి. ఒక లేయరింగ్ పీస్ అయితే ఉండాలి కదా! దాంట్లో మీకు చాయిస్ ఏమిస్తా అంటే డెనిమ్ జాకెట్ అన్నా, లెదర్ జాకెట్ అన్నా, షాకెట్ అన్నా మూడిట్లలో ఏదన్నా ఒకటి తీసుకోర్రి. నేను షాకెట్ ఎందుకు తీసుకుంటా అంటే వితౌట్ ఆ షాకెట్‌ని షర్ట్ లాగా కూడా ఏసుకుంటా. లేదంటే లేయరింగ్ లాగా కూడా ఏసుకుంటా. లేదంటే ఆ గ్రే స్వెట్ షర్ట్ తోటో, బ్లాక్ టీ షర్ట్ తోటో లేయరింగ్ ఏసుకుంటా. సెట్ ఉంటది. ఆ షాకెట్ కూడా ఒక చెక్స్ తీసుకోండి. సూపర్ ఉంటది. ప్రతి దాని కిందకి సెట్ అయితది. ప్రతి అవుట్‌ఫిట్స్‌కి సెట్ అయితది. మీకు ఈ పీసెస్ తోటి మీ వార్డ్‌రోబ్ ఫిల్ అయిపోతది. ఏ కాంబినేషన్స్ అయినా ట్రై చేయొచ్చు. కళ్ళు మూసుకొని ఒక షర్టు, ఒక ప్యాంటు, షూ తీసుకుంటే అవి సెట్ అయితాయి. 100% సెట్ అయితాయి. లాస్ట్ మీకు కొంచెం ఎక్స్‌ట్రా టిప్ కావాలా? కంఫర్టబుల్ కావాలనుకుంటుర్రా? అంటే 10 పీసెస్ దాటిపోయినాయి. ఒక గ్రే స్వెట్ ప్యాంట్ తీసుకోర్రి. ఎందుకంటే బయట తిరగాలి, మంచిగా కొంచెం కంఫర్టబుల్ ఉండాలి పడుకుంటప్పుడు కాబట్టి గ్రే స్వెట్ ప్యాంట్ అంతే. మీ వార్డ్‌రోబ్ 11 పీసులతోటి మీ వార్డ్‌రోబ్ సెట్. ఇట్లాంటి ఫ్యాషన్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో. నెక్స్ట్ లెవెల్ ఫ్యాషన్ కంటెంట్ వస్తది. వీక్లీ బేసిస్ వస్తది.